తపాస్పల్లి రిజర్వాయర్ నుండి ఆలేరు నియోజకవర్గం రాజపేట మండలానికి నీటిని విడుదల చేసిన ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం తపాస్పల్లి రిజర్వాయర్ నుండి యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గం రాజపేట మండలానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నీటిని విడుదల చేశారు. ముందుగా తపాస్పల్లి రిజర్వాయర్ ని సందర్శించి ఆలేరు నియోజకవర్గానికి వచ్చేటువంటి నాగపూర్ కాలువ వద్ద నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆలేరు నియోజకవర్గ రైతులు, ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఆలేరు నియోజకవర్గ రైతులు, ప్రజలందరి తరపున ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మళ్ళీ పంపింగ్ స్టార్ట్ చేపించినాం. పొలం బ్యాక్ వస్తున్నారు. అప్పటికిప్పటికి మనం ఆ రోజు చూసినాం. కొండపాక అటు ఎట్లా పోతుంది? అటు సైడ్ వాళ్ళు తీసుకుపోయిన లో తీసుకుపోయిన కాలువ అదేనా? అడుగు పోయినాం. అప్పటికి కూడా చాలా ఎక్కువ నీళ్ళు.
ఆలేరు సస్యశ్యామలం చేస్తున్నటువంటి వీలైన గారి నాయకత్వం, వీలైన గారి నాయకత్వం. జై బీర్లా, జై జై
వన్ వీక్ కనుక మనం ఈ కొన్ని లింగంపల్లి, ఫస్ట్ లింగంపల్లి తీసుకో.
పట్టుకోరి కానీ.
మన ఎలాగ లేపికి ఇప్పుడేం పెరిగిందా?
పెరిగింది.
పెరిగిందా? సరే, ఇప్పుడు మనం చూసుకుంటూ పోదాం. రేపు మళ్ళీ కొంచెం పెంచు.
నన్ను ఇద్దరు తొలి నాకు, ఎందుకంటే ఎవరు లేదు నా దగ్గర.
ఓకే ఓకే, ఇద్దరు కాబట్టి నలుగురు తోలుతా. శ్రీకాంత్, ముఖ్యంగా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎడారైనటువంటి ఆలేరును తపాస్పల్లి నీళ్ళు తీసుకొచ్చి ఆలేరు రైతుల కాలు కడగడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఇవాళ ఇప్పటికే అక్కడ కొండపోచమ్మ, మల్లన్న సాగర్, నవాపేట నుంచి ఆలేరుకు నీళ్లు రావడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో కట్టినటువంటి దేవాదుల ప్రాజెక్టు నుంచి ఇక్కడ తపాస్పల్లికి నీళ్ళు వచ్చే కార్యక్రమం, తపాస్పల్లి నుంచి మా రాజాపేట, ఆలేరు, గుండాల, మోత్కూరు వరకు నీళ్లు వెళ్తాయి. అక్కడ సాగునీరు తాగునీరుకి ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో దేవాదుల నుంచి బొమ్మకు ప్రాజెక్టు, బొమ్మకు నుంచి ఇక్కడ తపాస్పల్లికి నీరు వస్తున్న సందర్భంలో గత 10 ఏళ్ళుగా నీళ్ల పేరు మీద వేల కోట్లు దోచుకొని మా ఆలేరు ప్రాంతాన్ని పూర్తిగా ఎడారి చేసారు. ఇక్కడ తపాస్పల్లి అంటే మాకు రాజాపేటకు తలాపునే 20 కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రాజెక్టు కనీసం ఒక్క గ్రామం కూడా నీళ్ళు అందలేక ఈ 10 ఏళ్ళుగా ఎన్నో బాధలకు ఇబ్బందులకు గురైనాం. ఇవాళ మల్లన్న సాగర్ నుంచి గంధమల్ల నింపుకొని ఇక్కడ గుండాల దాకా పోయే కార్యక్రమం నడుస్తుంది. అదేవిధంగా మా తలాపునే ఉన్నటువంటి తపాస్పల్లె ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ కానీ ఈ కానీ డి గారు కూడా మా ప్రాంతానికి నీళ్ళు వదిలేరు. నిజంగా వాళ్ళకు కూడా అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ ప్రాజెక్టు వల్ల మా గుండాల దాకా పోతాయి. ఎందుకంటే రాజాపేట ఫస్ట్ ఇక్కడ నుంచి కొన్నే, కొన్నే నుంచి బొందుగుల, బొందుగుల నుంచి కొలంపేక, కొలంపేక వాగులకి వెళ్తే గుండాల మోత్కూరు దాకా పోతాయి. మరి ఇంత మంచి అవకాశం ఉన్నప్పుడు గత ప్రభుత్వం ఇక్కడ హరీష్ రావు గారు ఈ తపాస్పల్లి నుంచి తాడిచెట్టు లోతు తవ్వుకొని వాళ్ళ ప్రాంతాన్ని నీళ్ళు తీసుకుపోయిండు. సరే, మీ ప్రాంతం తీసుకుపోయినా వద్దంటలేను, కానీ మా తలాపులో ఉన్నటువంటి తపాస్పల్లి కనీసం మాకు తాగునీరు కాదు సాగునీరు కూడా ఇవ్వలేకుండా పోయింది. కాబట్టి ఆ రకంగా కాకుండా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి చేర్యాల ప్రజలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి తపాస్పల్లి ప్రజలు కానీ, ఈ నవాపేట కింద వచ్చేటువంటి రైతులందరికీ నేను ఒకటే సూచన చేస్తున్నా, ఉన్న నీళ్ళందరినీ కూడా అన్నదమ్ముల లెక్క వాడుకుందాం, ఒక చెరువు తర్వాత ఒక చెరువు నింపుకుందాం. మొత్తమే మాకు సాగునీరు తాగునీరుకి ఇబ్బంది ఉంది కాబట్టి అందరం సహకరించుకొని ఏదైతే చర్యలు ఇక్కడ అన్నీ నింపుకొని దాని తదనంతరం ఇక్కడ తపాస్పల్లి నుంచి ఈ కొన్నే, అదేవిధంగా లింగాల చెరువు, లింగంపల్లి చెరువు, లింగంపల్లి తిరిగితే కొన్నే పోతాయి, కొన్నే నుంచి బొందుగులకు వస్తాయి, బొందుగుల నుంచి కొలనుపాక చెరువులు 3-4 చెరువులు నిండుతాయి. కొలనుపాక చెరువు నిండుతుంటే ఆ వాగులో కనుక నీళ్ళు వదిలితే ఇలా అక్కడ రైతుల సస్యశ్యామలంగా బోర్లు పుష్కలంగా పోస్తాయి. కాబట్టి ఒక రకంగా ఇలా భారీ వర్షాలు పడి ఫ్లడ్ వచ్చినా ఈ ఆలేరు గడ్డ మీద కనీసం తాగునీటి కూడా ఇబ్బంది ఉంది కాబట్టి ఇవాళ మా రైతన్నలం ఇక్కడ చేర్యాల వాసులు కానీ, జనగాం వాసులు కానీ, ఈ ప్రాంత ప్రజలంతా కూడా రైతులు, మా నాయకులు, కాంగ్రెస్ నాయకులు కూడా వచ్చిర్రు. తపాస్పల్లి ఇప్పుడే గేట్లు ఎత్తినాం. ఆ గేట్ల ద్వారా ఇక్కడే దగ్గర ఉన్నటువంటి నాగపూరి దాకా వెళ్తాయి. నాగపూరి డీపీ నుంచి ఒక డీపీ చేర్యాలకు పోతుంది, ఒక డీపీ ఇటు పోతుంది. కాబట్టి ఆ చేర్యాల చెరువులన్నీ నింపుకుంటున్నాం. దాని తర్వాత ఇక్కడ నాగపూర్ నుంచి ఒక డీపీకి మనం నీళ్ళు వదిలితే ఇవాళ అక్కడ కొన్ని బొందుగుల కులంపేక పోతాయి. కాబట్టి నిజంగా ఆ దేవుడు మాకు రాజశేఖర రెడ్డి ఒక దేవునిగా ఈ దేవాదులు కట్టినందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 10 ఏళ్ళు నీళ్ళు అవసరం ఉన్నా తపాస్పల్లి నుంచి ఒక సుక్క కూడా నీరు తీసుకున్నటువంటి నాయకులకు మరి రైతులు బుద్ధి చెప్పారు కాబట్టి ఇవాళ తపాస్పల్లి నీళ్లు మా ఆలేరు తీసుకుపోయి ఆలేరు రైతుల కాళ్ళు కడగడం కోసం ఆలేరు ప్రజలు నన్ను నమ్మి నా కోట్లేసి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి ఇలా తపాస్ పెంచి నీళ్లు తీసుకుపోతున్నాం. సాధ్యమైన నీళ్లున్నా కానీ అక్కడ హరీష్ రావుకు హారతి పట్టి పంపించినటువంటి నాయకులకు ప్రజలే బుద్ధి చెప్పారు, రైతులు బుద్ధి చెప్పారు. ఇకనైనా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ డ్యాంల వల్ల నీళ్లను వాడుకొని సమృద్ధిగా వాడుకొని ఈ ఆలేరు ప్రాంతాన్ని తాగునీరుకు సాగునీరుకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి ఇవాళ మా రైతులు సుమారు 1000 మంది వచ్చారు, మా నాయకులు కూడా వచ్చారు. తపాస్పల్లి నుంచి ఆలేరు నీళ్ళు తీసుకుపోతున్నాం. ఈ ప్రాంత ప్రజలు కూడా దానికి సహకరించి అందరం అన్నదమ్ముల లెక్క అన్ని చెరువులు నింపుకుందామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.